మేఘన ధాత్రి కోసం పెళ్లి సంబంధం తీసుకువస్తుంది. ఇదిగో అతనే పెళ్లి కూతురు అని మేఘన అతనికి చూపిస్తూ ఉంటుంది. అమ్మాయి నాకు చాలా బాగా నచ్చింది అని పురుష్ అంటూ ఉంటాడు. మరి నీకు అని జగదాత్రిని మేఘన అడుగుతూ ఉంటుంది. నేను ఒక 2 నిమిషాలు అబ్బాయితో మాట్లాడాలి అని జగదాత్రి సిగ్గుపడుతూ చెప్తూ ఉంటే పురుష్ అందరికీ బాయ్ చెప్తూ అలా సిగ్గుపడుతూ జగదాత్రి వెనకాల వెళ్తూ ఉంటాడు. ధాత్రి చేతుల్లో పాపం ఈరోజు వీడికి మూడింది అని కేదార్ మనసులో అనుకుంటూ ఉంటాడు. పురుష్ జగదాత్రి ఇద్దరు గదిలోకి వెళ్ళిన తర్వాత జగదాత్రి పురుష్ని చెంప పగలగొడుతుంది. ఎందుకు నన్ను కొడుతున్నారు అని పురుష్ అంటూ ఉంటాడు. ఇక జగదాత్రి అతని ముక్కు కూడా పగలగొడుతుంది. చూడు, నాకు ఆల్రెడీ పెళ్ళైంది, అందుకే నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని జగదాత్రి అంటూ ఉంటే ఇక పురుష్ కోపంగా కిందకి వస్తాడు. ఏంట్రా నీకు అమ్మాయి నచ్చిందా అని బామ్మ పురుష్ని అడుగుతూ ఉంటే, ఏంటి నచ్చేది, జగదాత్రి కేదార్ ఇద్దరికి ఆల్రెడీ పెళ్ళైపోయింది, వాళ్ళు మొగుడు పెళ్ళాలు, ఆల్రెడీ పెళ్ళైన అమ్మాయి మళ్ళీ నన్ను ఎలా పెళ్లి చేసుకుంటుంది అని ఈ పెళ్లి చూపులకు తీసుకుని వచ్చారు అని పురుష్ అంటూ ఉంటే ఇక బామ్మ మేఘన ఒక్కసారిగా షాక్ లేచి నిలబడి, ఏంటి జగదాత్రి కేదార్ ఇద్దరు భార్యాభర్తలా అని అంటూ ఉంటారు. నిజం తెలిసిపోయినందుకు కేదార్ ఆనందపడుతూ ఉంటాడు. ఇక జగదాత్రి మాత్రం రూమ్లో కూర్చొని సీరియస్గా ఉంటుంది.